Ashtavakra Mahagita second talk. So మొదటి కాన్వర్జేషన్లో అష్టావక్ర మహాగీత యొక్క ఆవిర్భావం గురించి చెప్పాను. అది మహాభారతం భగవద్గీత ఆవిర్భావం తర్వాత జరిగింది. అది ఈరోజు అష్టావక్రుడు ఎట్లా పుట్టాడు, అతను అష్టావక్రుడు ఎట్లా అయ్యాడు అది చెప్తాను. సో దానికంటే ముందు ఒక్క విషయం చెప్పకపోతే ఈ విషయం సుసంపన్నం కాదు. ఈ భూమి మీద ఎందరెందరో మహానుభావులు పుట్టారు. ఇప్పుడు వింటున్న వాళ్ళలో కూడా ఎందరో మహానుభావులు ఉండి ఉండవచ్చు. సో త్యాగరాజస్వామి అన్నట్టు ఎందరో మహానుభావులే, అందరికీ వందనాలే. కానీ అష్టావక్రుడికి జరిగిన అన్యాయం భూమి మీద ఏ మహానుభావుడికి, ఏ గొప్పవాడికి, ఏ యోగికి, ఏ త్యాగికి జరగలేదు. జీసస్ క్రైస్ట్ కావచ్చు, లేకపోతే అల్హిల్లాస్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు పుట్టిన తర్వాత చాలా ఏళ్ళకి శిక్షించబడ్డారు. బుద్ధుడు లాంటి వాళ్ళు పుట్టినప్పుడే లేచి నడిచి వెళ్ళారు. ఆ తర్వాత కొంతకాలానికి ఆధ్యాత్మిక అన్వేషణలో పడి భోజనాలు మానేసి వాళ్ళ శరీరాన్ని వాళ్ళు శుష్కించుకొని కొంత ఇబ్బంది పడ్డారు మహావీరుడైనా. అట్లా ఎవరి జీవితమైనా కూడా. కానీ అష్టావక్రుడి జీవితం వెరీ స్ట్రేంజ్. అసలు భూమి మీద పడకముందే అతని కష్టాల పరంపర మొదలైంది. అతను భూమి మీదకి రాకముందే శపించబడ్డాడు. సో ఈ భూమి మీద ఉన్న చాలామందికి చాలామంది శత్రువులు బయట ఎక్కడో ఉంటారు. కానీ అష్టావక్రుడికి తన తండ్రే ప్రథమ శత్రువు. కానీ అష్టావక్రుడు జ్ఞాని గనుక, జీవితాన్ని సమగ్రంగా అర్థం చేసుకున్నవాడు గనుక తండ్రి పట్ల అతనికి ఏ వైఖరి లేదు. జ్ఞానం అంటే అదే, ఎవరి పట్ల ఏ వైఖరి ఉండకపోవడం. అష్టావక్ర మహాగీత ప్రపోజ్ చేసే అద్భుతమైన విషయం అదే. చూడు, సాక్షి భావన యొక్క పరాకాష్ఠలో అట్లా నిలబడు. సో అష్టావక్రుణ్ణి పుట్టకముందే శపించిన తండ్రి కథ ఈరోజు చెప్తాను. నిన్ననే చెప్పుకున్నాం, అష్టావక్రుడి తండ్రి పేరు కహోదా. సో అష్టావక్రుడి తండ్రి అయినటువంటి కహోదా యొక్క గురువుగారు ఉద్దాలకుడు. సో ఈ విషయం మహాభారతంలోని వానపర్వంలో కూడా మెన్షన్ చేయబడ్డది. తద్వారా అష్టావక్ర మహాగీత మహాభారతం తరువాతి పుస్తకం అని చెప్పుకోవడానికి ఇది ఒక ఆధారం. ఇక్కడ విషయం ఏ ఇరాదని కాదు, అష్టావక్రుడికి సంబంధించిన ఈ ఉవాచ, జనకుడి ఉవాచ, వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంవాదం, అది రీసెంట్గా జరిగిన, అది ఒక వెయ్యేళ్ల క్రితం జరిగిన, ఐదు వేల ఏళ్ల క్రితం జరిగిన దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సత్యానికి ప్రమాణం ఏమిటి?
దేశ కాలమాన పరిస్థితులకు అతీతంగా అది ప్రవచించబడుతుంది. సో అది ఎప్పుడు నిత్య నూతనమైంది కాబట్టి కాలంతో మనకు పనిలే. సో ఈ ఉద్దాలకుడి దగ్గర అష్టా అష్టావక్రుడి తండ్రి కహోద వేదాలు, పురాణాలు ఇట్లాంటివన్నీ సాధన చేసి శిష్యుడు అనమాట. సో గురుభక్తి చాలా ఎక్కువ కహోదాకి. ఉద్దాలకుడికి చాలా నచ్చిన అంశం కహోదాలో కూడా ఉన్న విషయం ఏంటంటే భక్తి. సో ఉద్దాలకుడు ఈ విషయాన్ని గమనిస్తాడు. తర్వాత ఎప్పుడైతే కహోదా యొక్క విద్య పూర్తయిపోతుందో అప్పుడు తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ కూతురు పేరు సుజాత. సో ఆ ఉద్దాలకుడి కుటీరం పక్కనే ఇంకొక కుటీరం ఏర్పాటు చేసుకుని వాళ్ళందరూ సంసారం కొనసాగిస్తారు. ఎట్ the same time వాళ్ళిద్దరూ కూడా ఉద్దాలకుడికి సేవ చేస్తూ ఉంటారు. అంటే కహోద తన మామకి, సుజాత తన భర్తకి, తన మామకి కలిపి వాళ్ళ వంతు సేవ వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా గుర్తించాల్సిన విషయం, ఇతను గొప్ప భక్తిని ప్రదర్శించేవాడే కానీ గొప్ప జ్ఞాని కాదు. వేదాల యొక్క సారం తనకి ఇంకా పట్టుకోలే. ఎక్కడో ఒక ఆత్మన్యూనత భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కహోదాకున్నది. కానీ అది బయటపడే సందర్భం వస్తే తప్ప తెలీదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషికి బూతులు వస్తాయా లేదా అంటే ఆ సందర్భం వస్తే తప్ప తెలీదు. ఆ క్షణంలో అట్లా ఒక మనిషి బూతులు తిట్టొచ్చు. అట్లాగే ఒక మనిషిలో ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారం ఉన్నాయా లేదా సందర్భం వస్తే తప్ప తెలియదు. అట్లాగే నిజంగా ఒక మనిషి జ్ఞాని అవునా కాదా సందర్భం వస్తే తప్ప తెలియదు. సందర్భం వచ్చినా రాకున్నా ఉన్నవి ఖచ్చితంగా ఉంటాయి. సో కహోదా ఉద్దాలకుడంతా పండితుడు కాదు. పాండిత్యం వేరు, జ్ఞానం వేరు. బట్టి పట్టేవాడు పండితుడవుతాడు. దాని యొక్క సారాన్ని అర్థం చేసుకుని దాన్ని ఆచరించి జీవించేవాడు జ్ఞానం అవుతాడు. జ్ఞానికి ఒక్కసారి సారం చిక్కిన తర్వాత పాండిత్యంతో పని లేదు. కానీ పండితునికి నిరంతరం పాండిత్యంతోనే పని. దోషాలు లేకుండా మాట్లాడడం, సరిగ్గా మాట్లాడడం, శ్లోకాల వల్ల వేయడం, అక్కడే వాళ్ళ మనసు నిలిచిపోతుంది. సో ఉద్దాలకుడికి సేవ చేస్తూ సుజాత అలాగే కహోద ఉంటున్న కాలంలోనే సుజాత గర్భవతి అయింది. సో ఉద్దాలకుడు తన చదువు కొనసాగించేవాడు. అట్లా ఆశ్రమంలోనూ అట్లా గర్భవతి అయిన సుజాత పక్కన కూర్చుని తను వేదాల వేదాలు పురాణాలు ఇట్లాంటివన్నీ వల్ల వేస్తూ ఉండేవాడు. ఒక్కొక్కసారి ఇలా జరిగేదట. అతను సంస్కృత శ్లోకాలు చదువుతున్నప్పుడు అక్కడక్కడ అక్షర దోషాలు, సరిగ్గా ఉచ్చారణ చేయకపోవడం.
అట్లాగే ఉద్దాలకుడు కూడా చదువుతున్నప్పుడు, వాటి కామెంటరీస్ చేస్తున్నప్పుడు గర్భంలో ఉన్న ఈ అష్టావక్రుడు ఇంకా జన్మ తీసుకోలేదు. అతను వింటూ వింటూ దానికి సంబంధించిన పరిపూర్ణమైన అవగాహనని సంపాదించుకున్నాడు లోపటే. అయితే సమస్య అంతా ఎక్కడొచ్చింది? కొన్నిసార్లు కహోదా చదువుతున్నప్పుడు అష్టావక్రుడు లోపటి నుంచి సవరించాడంట. అష్టావక్రుడు యొక్క వాయిస్ బయటికి వినిపించింది. ఇప్పుడు ఇలా జరిగిందా జరగలేదా అన్నది చర్చ కాదు. ఈ క్షణం ఈ రోజుల్లో కూడా మన ఇంట్లో అందరిలోనూ చిన్నపిల్లలు ఉన్నారు. కానీ అప్పటికప్పుడు అప్పుడప్పుడు టీవీ ఛానల్స్లో కొందరు చిన్న చిన్న పిల్లలు కనిపిస్తారు, చాలా గొప్ప టాలెంట్ ప్రదర్శిస్తారు. మనం వాళ్ళని చైల్డ్ ప్రాజెడీస్ అంటున్నాం. సో మన ఇంట్లో ఉన్న పిల్లవాడిని ఆధారం చేసుకుని ప్రపంచంలో ఉన్న పిల్లలందరినీ మనం జడ్జ్ చేయడానికి వీల్లేదు. నేను అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు చైల్డ్ ప్రాజెడీని చూశాను. They have enormous amount of talent. ఎక్కడి నుంచి వచ్చింది ఆ టాలెంట్? ఒక యాభై ఏళ్ల వాడికి ఎంత ప్రయత్నం చేసినా రాని వైలు, ఒకడు గంటలు గంటలు సాధన చేసినా రాని సంగీతం ఒక పిల్లవాడికి ఎట్లా అబ్బింది అంటే వినగలిగే శక్తిని కలిగి ఉండడం. విన్న మొదటి క్షణంలోనే సమగ్రంగా దాన్ని ఆకలింపు చేసుకునే శక్తి కొందరికి ఉంటుంది. కాలాన్ని పట్టించుకునేవాడికి ఇవేవి వర్తించవు. కానీ కాలానికి సంబంధించిన ఒకానొక ప్రమాణం ఏంటంటే, నువ్వు జస్ట్ విన్నావు, అర్థమైంది ఒక వ్యక్తి. ఇంకొకడు విన్నాడు, సగమే అర్థమైంది, తద్వారా వాడికి రెండు రోజులు పట్టింది. ఒకడు విన్నాడు, ట్వంటీ ఫైవ్ పర్సెంటే అర్థమైంది, నాలుగు రోజులు పట్టింది. ఒకడు విన్నాడు, వన్ పర్సెంటే అర్థమైంది, వంద రోజులు పట్టింది. ఒకడు విన్నాడు, జస్ట్ వన్ పైసా అర్థమైంది, zero point zero zero one percent, అతనికి ఒక జీవితకాలం పట్టొచ్చు. విషయం అదే. కానీ వినడంలో, దాన్ని అర్థం చేసుకోవడంలో ఎలాంటి తర్కం లేకుండా యథావిధిగా యాజ్ it is అర్థం చేసుకునే మైండ్స్ ఈ భూమి మీద చాలా అరుదు. సో అష్టావక్ర అంటేనే యాజ్ it is అని, ఏది ఉందో అది స్పష్టంగా వినడం, దానిలోని సత్ర సత్యాన్ని మర్మాన్ని చూడడం, దాన్ని యథావిధిగా చెప్పడం, ఆచరించడం తప్ప శశభిషలు లేవు. అట్లా ఉద్దాలకుడు వేదాలకు సంబంధించిన, పురాణాలకు సంబంధించిన, ఇతిహాసాలకు సంబంధించిన విషయాలు చెప్తున్నప్పుడు గర్భంలో ఉన్న అష్టావక్రుడు విన్నాడు. అట్లాగే కహోదా చదువుతున్నప్పుడు విన్నాడు. కహోదా చెప్పిందంటూ జ్ఞానం ఉంది, కానీ అక్కడక్కడ ఉచ్చారణ దోషాలు ఉన్నప్పుడు, అక్కడక్కడ కహోదా వ్యాఖ్యల్లో తప్పులు ఉన్నప్పుడు అష్టావక్రుడు లోపటిని సవరించినప్పుడు కహోదా యొక్క ఈగో దెబ్బతిన్నది. ఈ నా కొడుకు ఇంకా పుట్టనే లేదు, లోపటి నుంచే వీడు నన్ను సరిచేస్తున్నాడు, వీడు కనుక బయటకు వస్తే నా ఎగ్జిస్టెన్స్కే ప్రమాదం. ఎందుకు? కహోదా కొన్ని జీవిత లక్ష్యాలు ఉన్నాయి. ఉద్దాలకుడు తరువాత ఆశ్రమాధిపతి కావాలనుకున్నాడు, ఆశ్రమ కార్యనిర్వహణాధికారి, సర్వాధికారి కావాలనుకున్నాడు. అట్లాగే ఉద్దాలకుడిలాగే తను గురువు అవ్వాలనుకున్నాడు. ఇట్లాంటి అన్నిటికీ అష్టావక్రుడి యొక్క ఎగ్జిస్టెన్స్ బీజంలోనే చాలా ప్రాబ్లమాటిక్గా అనిపించింది. అందుకని ఒకసారి కోపంతో రగిలిపోయిన కహోదా తన కొడుకుని శపించాడు. ఏమని శపించాడో తెలుసా? ఎట్లాగైతే గర్భంలో నుంచి నీ తండ్రిని నిరంతరం ఇన్సల్ట్ చేస్తున్నావో దానికి గాయపడ్డ నీ తండ్రి నిన్ను శపిస్తున్నాడు. నీ శరీరం అష్ట వంకర్లు అయి పుడుతుంది. సో తద్వారా జీవితకాలం వేరే వాళ్ళని విమర్శించే, జీవితకాలం వేరే వాళ్ళ మీద దృష్టి పెట్టే అసలు నీకు అవకాశమే ఉండదు. ఎందుకు అష్టవంకర్లు అంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడంలోనే నీ జీవితం సరిపోతుంది. తద్వారా నీ జ్ఞానం నిరర్థకం. నువ్వు బాగా పాట పాడాలి, ఇప్పుడు ఎవడో శపించాడు, నీ గొంతులో అల్సర్ అయితే చాలు, ఇంక నువ్వు పాట ఎట్లా పాడతావు? నువ్వు గొప్ప వయలిన్ విద్వాంసుడివి, రేపు నీ వయలిన్ వాయించే చెయ్యి, ఆడించే చెయ్యి పడిపోతుంది. సో ఏది అత్యంత ఆవశ్యకమైందో దాన్ని దూరం చేయడమే శాపం అంటే. సో ఇప్పుడు ఏకలవ్యుడి వేలెందుకు కోశాడు అంటే విలువిద్యకి ఆ బొటన వేలు చాలా ఆవశ్యకమైన పాత్ర పోషిస్తుందని చెప్తారు కాబట్టి. అదే ఏకలవ్యుడు గనక ఒక గొప్ప సింగర్ అయింటే అప్పుడు ఆ గురువు గారు ఏమడుగుండేవాడు? నీ స్వరపేటిక నాకు దానం చేయని అడుగుండేవాడు. ఇదే కదా మనిషి చేసే ఆ పనంతా. ఏది నిన్ను గాయపరుస్తుందో దాన్నే నువ్వు టచ్ చేయాలి, దాన్నే నువ్వు ఇబ్బంది పెట్టాలి. ఏది నీకు అత్యంత అమూల్యమైందో దాన్నే తీసుకోవాలి. దొంగతనం చేసిన వాడు కింద ఉన్న డోర్ మ్యాట్ ఎందుకు దొంగతనం చేస్తాడు? సో దొంగతనం చేసేవాడు బంగారమే దొంగతనం చేస్తాడు. ఎందుకంటే బంగారం అత్యంత విలువైందని ప్రపంచంలో అందరూ అనుకుంటున్నారు, అది అందరికీ తెలుసు కనుక. సో అష్టావక్రుడు జ్ఞానాన్ని నువ్వు లాగేసుకోవడం కుదరదు. అందుకని ఆ జ్ఞానం యొక్క ఎన్హాన్స్మెంట్కి అడ్డంకొచ్చే విధంగా తన శరీరాన్ని ఒక్క వంక కాదు, రెండు వంకలు కాదు, అష్ట వంకలు తిప్పాడు. అది విన్న అష్టావక్రుడు మౌనమైపోయాడు, నవ్వుకున్నాడు. ఎందుకంటే అష్టావక్రుడు సరిచేసింది ఒక జ్ఞాని పద్ధతిలో, కానీ కహోదా శపించింది అజ్ఞాని మార్గంలో.
సో అష్టావక్రుడు కొంతకాలం తర్వాత పుట్టాడు, అష్టవంకర్లతోనే పుట్టాడు. అందుకే అతనికి అత్త అష్టావక్రుడనే నామకరణం చేశాడు. సో ఏది ఉందో అది అష్టావక్రుడు అంటే. సో అష్టావక్రుడు ఇలా జన్మించి నప్పటికీ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. శరీరం అష్టవంకలు తిరగచ్చు, జ్ఞానం అష్టవంకలు తిరగదు. స్పష్టతకు అష్టవంకలు లేవు. దాన్ని ఎవడు బెండ్ చేయలేడు, దాన్ని ఎవడు నీ నుంచి లాగేసుకోలేడు, దాన్ని ఎవడు బయట నుంచి ఎన్హాన్స్ చేయలేడు, మ్యానిపులేషన్ చేయలేడు. ఉన్నది ఉన్నది ఇది జ్ఞానం. సో అష్టావక్ర అనేవాడు ప్రవచిస్తున్నది ఇది జ్ఞానం, ఇంతే జ్ఞానం. దీనికి ఎక్కువ లేదు, తక్కువ లేదు, జస్ట్ చూడు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. ఈ ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక గ్రంథాలన్నింటిలోనూ ప్రాసెస్ ఉంది. నిన్న కూడా ఈ విషయం చెప్పాను. అష్టావక్ర మహాగీత ప్రాసెస్ కాదు, sudden realization, sudden enlightenment. You have just seen it. నువ్వు మొదటిసారి మొట్టమొదటిసారి నీ యొక్క కళ్ళని, నీ అంతర్చక్షువులను ఓపెన్ చేసి ఉన్నదాన్ని యథావిధిగా చూసావు. అక్కడితో బాధకతం. ఇది నేర్చుకునే అంశం కాదు. నేర్చుకునేవాడు పండితుడు అవుతాడు, చూసేవాడు జ్ఞానం అవుతాడు. ఏది ఏమిటో చూసావు, అక్కడితో అయిపోయింది. ఎగ్జాంపుల్ చూడడం అనే దానికి రెండు మూడు ఇస్తాను, మీ జీవితంలో క్రాస్ చెక్ చేసుకోండి. మనిషి యొక్క సంఘర్షణ కారణం ఏమిటి? ఇంటర్ఫియరెన్స్, అనవసరంగా మాట్లాడడం. మొట్టమొదటిసారి ఈ విషయాన్ని చూశావు, నీ మాటల వల్ల అనవసరంగా తప్పుగా కన్వే అవడం వల్ల నీ జీవితం నరకమైందని చూసిన మరుక్షణం నీ మాటల్లో సంస్కారం మొదలైంది. నువ్వు మాట్లాడడం ఆపేసావు, ఏ సమస్య లేదు. Everything is all right now. ప్రపంచంలో నేర్చుకోవడం ఉంది, ప్రకృతిలో నేర్చుకోవడం లేదు, చూడడమే ఉంది. ఒక సంపూర్ణ ఎరుకతో కడి కలి కలిగిన చూపు ఆత్మజ్ఞానానికి బీజం అంతే. ప్రపంచంలో చాలా నేర్చుకోవాలి, వయలిన్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ స్కిల్ నేర్చుకోవాలి. ఎంత నేర్చుకుంటావు? అవన్నీ అవసరాల కోసం, జీవితాన్ని ఆస్వాదించడం కోసం కాదు. బంగారం జీవితానికి ఆస్వాదించడానికి బంగారం ఏం అవసరం? జీవితాన్ని ఆస్వాదించడానికి నీ ఉద్యోగం ఏం అవసరం? జీవితాన్ని ఆస్వాదించడానికి ర్యాంకు హోదాలు ఏం అవసరం? జీవితాన్ని ఆస్వాదించడానికి పద్మశ్రీలు ఎందుకు? అదంతా ఈగో ట్రిప్.
సో ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ ప్రాసెస్ని ప్రస్ ప్రమోట్ చేస్తాయి. అష్టావక్ర మహాగీత దాంట్లో ఏ ప్రాసెస్ లేదు. తక్షణమే సత్యాన్ని చూడడమే నువ్వు. ఇది జ్ఞానం, ఈ క్షణమే, ఇక్కడే, here now. రెండవది, అష్టావక్ర మహాగీతకి వేరే గ్రంథాలు మనకి చెప్పే విషయాలకి ఒక సైద్ధాంతికమైన తేడా ఉంది. ఏందది? ప్రయత్నం వల్ల నీకు పరమాత్మ. అష్టావక్ర మహాగీత అప్రయత్నమే పరమాత్మ. మిగతా అన్ని గ్రంథాలు ప్రయత్నం వల్ల ఆనందం, ప్రయత్నం వల్ల ప్రయోజనం. అష్టావక్ర మహాగీత ప్రయత్నంతో సంబంధం లేదు. ఆల్రెడీ నీలో సర్వం స్థితమయ్యే ఉన్నది ప్రకృతి పరంగా. నువ్వు దాన్ని గుర్తిస్తున్నావా లేదా? నువ్వు పుట్టుకతో జ్ఞానివి, నిరంజనునివి, అందులో ఏ సందేహం లేదు. అది నువ్వు గుర్తిస్తున్నావా లేదా? దానికి అడ్డు వచ్చే అంశాల్ని నువ్వు గమనిస్తున్నావా లేదా? చూస్తున్నావా లేదా? రోడ్డు మీద కారు పోతుంది, అడ్డంగా చెట్టు పడ్డది, చూడ్డమే జ్ఞానం. తీయడం తర్వాత చూడు, దేనివల్ల నీ ప్రయాణం ఆగిపోయిందో ఒక్కసారి చూడు, ఆ చూడ్డమే జ్ఞానం. సో అట్లా గర్భంలో ఉన్న అష్టావక్రుడు శాపం వల్ల అష్టవంకలు తన శరీరం తిరిగిన తన జ్ఞానం అష్టవంకలు తిరగలేదు. అందుకే తర్వాతి రోజుల్లో జనకుడు తన గురువు గారి గురించి ఒక మాట అంటాడు. అష్టావక్రుడు, నా గురువైన అష్టావక్రుడు ఎలాంటి ధారణని ఎంటర్టైన్ చేయడు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి మనసులో ఉన్న అన్ని ధారణల్ని అతను రిజెక్ట్ చేస్తాడు. సో ఏదేదైతే మనిషి యొక్క ఇంద్రియాల ద్వారా సమాచారంగా లోపలికి వస్తుందో దాన్నంతటినీ అష్టావక్రుడు తిరస్కరిస్తాడు. అంటే ప్రపంచాన్ని తిరస్కరిస్తున్నాడు. అట్లాగే అష్టావక్రుడు ప్రపంచాన్ని, అంటే మనిషి సృష్టించిన దాన్ని తిరస్కరిస్తున్నాడు. ఏదైతే ఎగ్జిస్టెన్స్ ఉందో, ఏదైతే నాన్ ఎగ్జిస్టెన్స్ ఉందో, ఏదైతే డ్యుయాలిటీ ఉందో, ఏదైతే నాన్ డ్యుయాలిటీ ఉందో అన్నిటినీ అష్టావక్రుడు రిజెక్ట్ చేస్తాడు. అట్లాగే అష్టావక్రుడు మంచి చెడులు, మంచి ఎమోషన్స్, చెడు ఎమోషన్స్, మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు, పాజిటివ్ ఆర్ నెగిటివ్, పదార్థం పదార్థానికి అతీతం, అట్లాగే నీతి అనీతి అనైతికం, ఇట్లాంటి అన్ని విషయాల్ని పక్కకు మొదటి స్టెప్లోనే జరిపేస్తాడు. నువ్వు బాత్రూంలో తలుపేసుకున్నప్పుడు ఇవేవి ఉండవు ఫ్రెండ్స్.
అష్టావక్ర మహాగీత అర్థం చేసుకోవాలంటే ఈ భూమి మీద నువ్వు ఒక్కడివే ఉన్నట్టు అనుభూతి చెంది అక్కడి నుంచి చూడాలి విషయాన్ని. ఇప్పుడే పుట్టిన పిల్లవాడి యొక్క మానసిక స్థితిని ఇప్పుడు నువ్వు ఒక క్షణం అనుభవించి అక్కడి నుంచి నువ్వు జీవితాన్ని, జీవితం అనే ఒక ఒక సముద్రంలోకి, ఒక నదిలోకి నువ్వు అడుగు పెట్టాలి. సో అష్టావక్ర మహాగీత సంబంధించిన రెండవ కాన్వర్జేషన్ ఇక్కడ ముగిస్తాను. సో మొదటి దాంట్లో అష్టావక్ర మహాగీత ఆవిర్భావం, దానికి సంబంధించిన కొన్ని విషయాలు, తర్వాత అష్టావక్ర మహాగీత యొక్క సారం యొక్క కోరేమిటి, దాంట్లో ఒక చిన్న వాక్యం చివరిలో చెప్పాను, ఊరికి అకారణంగా, that is real knowledge. అదే అష్టావక్ర గీత యొక్క సారం, ఊరికే అకారణంగా, అప్రయత్నంగా. Be effortless, become effortless, be feather like, be calm and quiet for no reason, realize that you are nobody. So రెండవ కాన్వర్జేషన్లో అష్టావక్రుడి పుట్టుక, తన తండ్రి ఇచ్చిన శాపం, ఉద్దాలకుడు, సుజాత. ఇందులో చెప్పిన అత్యంత ముఖ్యమైన విషయం, శరీరాన్ని నువ్వు వంకలు తిప్పొచ్చు, జ్ఞానాన్ని నువ్వు వంకలు తిప్పలేవు స్వామి. సో శరీరాన్ని గంభీరంగా తీసుకునే వాడికి, ఎందుకంటే కహోదా తన శరీరాన్ని గంభీరంగా తీసుకున్నాడు గనక, తన శరీరం పట్ల తనకు ధారణలు ఉన్నాయి గనక అందరూ అట్లే ఉంటాడు అనుకుంటాడు అజ్ఞాని. జ్ఞాని దృష్టిలో అందరూ జ్ఞానులే, అజ్ఞాని దృష్టిలో అందరూ అజ్ఞానులే. సో ఇక్కడి నుంచే నేను మీ యొక్క ఓపికకి, మీలో జ్ఞానానికి, మీలో సహజమైన ఉండే ప్రశాంతతకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. స్వీకరించండి. స్వీకరించినా ఓకే, స్వీకరించకపోయినా ఓకే. సో రేపు అష్టావక్ర మహాగీత యొక్క అత్యంత ఘట్టంలోకి అడుగు పెడదాం. అప్పటి వరకు సెలవు. సరస్వతి.